అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మ్యాంగో కేసరి చేస్తున్నానండి. దానికి మనం ఎండాకాలంలో మామిడికాయ గుజ్జు అనేది తీసి దాచుకున్నాం అనుకో స్టోరు, ఇలాంటి టైంలో మనం ఏది చేసుకోవడానికైనా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక కప్పు మామిడికాయ గుజ్జు, ఒక కప్పు పంచదార, ఒక కప్పు బొంబాయి రవ్వ, నల్ల కిస్మిస్, తెల్ల కిస్మిస్, జీడిపప్పు, ఒక కప్పు నెయ్యి, యాలకుల పొడి, కప్పుకి రెండు కప్పులున్నర పాలు. అయితే నేను ఇవి తీసుకున్నానండి. ఇది పర్ఫెక్ట్గా మనకి మ్యాంగో కేసరి రావాలని అంటే మనం పర్ఫెక్ట్గా వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తేనే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేస్తేనే పర్ఫెక్ట్గా మ్యాంగో కేసరి అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేపుకుంటాను. కొంచెం నెయ్యి వేసాను. కప్పు నూకకి కప్పు నెయ్యి పోస్తే అండి నూక చక్కగా పొడి పొడిలో ఆడుతూ మన కేసరి అనేది ఒక రెండు మూడు రోజులు నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పాడవదు. పాలు పోసినా కూడా పాడవదు. ఇప్పుడు నెయ్యి అనేది కాగింది కాబట్టి నేను జీడిపప్పు, నల్ల కిస్మిస్, తెల్ల కిస్మిస్ వేసుకున్నానండి. నా దగ్గర మూడు రకాలు ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా చేసుకోవచ్చు ఇది, కానీ నెయ్యి తక్కువ ఉన్నా కూడా చేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా మనం చేసే డిష్ పర్ఫెక్ట్గా రావాలని అంటే నెయ్యి అనేది క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలండి. డ్రై ఫ్రూట్స్ అనేది మన డెకరేషన్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం వేసుకుంటే వేసుకుంటాం. అది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి మట్టుకు కప్పు నూక, కప్పు నెయ్యి, కప్పు మ్యాంగో పలుపు నేను ఎండాకాలం స్టోర్ చేసి పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత నూక అనేది వేసాను నేను. ఇవి కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో దోరగా వేపాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది నూక అనేది. చక్కగా సిమ్ము, మీడియం ఫ్లేమ్ అలా చేసుకుంటూ నూక అనేది చక్కగా వేపుకోవాలండి. నేనైతే నూక అనేది దోరగా వేపుకుంటున్నాను. అలా వేపితేనే మనకి ఈ కేసరి అనేది పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చక్కగానే మీరు కూడా ఇలాగే మా మ్యాంగోస్ మా స్టోర్ చేసి పెట్టుకుంటారా ఎండాకాలం? అలా పెట్టుకుని మ్యాంగో పుడింగ్ అని ఇలా రకరకాల డిషెస్ చేస్తూ ఉంటానండి నేను. ఇప్పుడు రెండు కప్పులున్నర పాలు పోస్తున్నాను కప్పు నూకకేని. ఒక కప్పు ఏమో మ్యాంగో పలుపు వేస్తాను. ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టాలండి. అంటే నేను పక్కన మరగబెడుతున్నాను, మరగబెట్టిన పాలే, కానీ అయినా కూడా కొంచెం మరిగిన పాలే పోస్తున్నాను. అయినా ఇంకొక మరుగు మరిగితే ఆ పాలు మరిగే కమ్మదనం చాలా బాగుంటుందండి, రుచిగా వస్తుంది ఏదైనా సరే పాలు బాగా మరిగితేనే. ఇప్పుడు నూక మనం వేపి పెట్టుకున్నాం కదా, అది చల్లారి పెడుతున్నాను నేను, అటు ఇటు తిప్పుతున్నాను.
ఎందుకంటే ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తే పక్కా కొలతలతో అది టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పాలు ఒక పొంగు పొంగి మరుగుతున్నాయి. ఈ టైంలో నేను నూక డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసి నేను పక్కన పెట్టాను. పైన డెకరేషన్ కోసం ఉన్నదంతా వేసేసాను. చక్కగా నూకేస్తే ఎంతసేపు ఉడుకుద్దండి మనకి, రెండు మూడు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసాను. మామిడికాయ కూడా తీయగా ఉంటుంది కదా, లేదనుకుంటే మీరు కప్పున్నర పంచదార వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక కప్పు వేసాను. మామిడికాయ తీపి అక్కడక్కడ కొంచెం ట్యాంగీగా తినడానికి టేస్ట్ భలే ఉంటుందండి. ఆ ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది, చెప్తే తెలిసేది కాదు అది. మీ దగ్గర కానీ మ్యాంగో పలుపు ఉంటే వెంటనే ఇలాగా రెడీ చేసుకుని తినండి. ఆ ఫ్లేవరు ఇంకా మనం ఆస్వాదిస్తే తప్ప మాటల్లో చెప్పేది కాదు. పంచదార వేసిన తర్వాత మ్యాంగో పలుపు కూడా వేసానండి. వేసి మళ్ళీ నెయ్యి పోసాను. అది అలా దగ్గరకు వచ్చే కొద్దీ మన దగ్గర ఉన్న నెయ్యి అంతా పోసేసుకోవాలండి. అప్పుడు చక్కగా నెయ్యి వదిలి అది ముద్దలాగా అయ్యి మనకి ఒక మూడు రోజులు నాలుగు రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే పది రోజులు ఉంటుంది, బయట అంటే రెండు మూడు రోజులు ఉంటుంది. ఏమీ పాడవదండి. మనం నెయ్యి ఎక్కువ పోసాం కదా దానివల్ల. ఇప్పుడు యాలక్కాయల పొడి ఆడి తెచ్చుకున్నానండి నేను, ఒక పది యాలక్కాయలు కొంచెం పంచదార వేసి ఆడాను, అది కూడా వేసేస్తున్నాను. ఇంక దగ్గరికి వచ్చేస్తుంది కదా. నెయ్యి కూడా కొంచెం ఉంటే నెయ్యి పోసానండి. ఇప్పుడు కొద్దిగా ఉంటే ఇంకా ఊడ్చేసి పోసాను. అలా దగ్గరికి రానిస్తేనే ముద్దలాగా బాగుంటుంది మనకి, చాలా బాగుంటుందండి. నేను చేసిన తర్వాత తిని మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి అని అంటున్నారు, అంత టేస్ట్గా ఉంది. మ్యాంగో పుడింగ్స్ అని, మ్యాంగో ఐస్ క్రీమ్ అని ఇలా రకరకాలు చేస్తూ ఉంటాను, పిల్లలకి పెట్టేదాన్ని. కానీ ఈసారి ఇది చేద్దాం కదా అని చేశాను, సూపర్ ఉందండి. ఇందాక నెయ్యి వేసానండి ఊడ్చి, ఇప్పుడు వేస్తున్నాను యాలకుల పొడి ఆడ తెచ్చుకున్నది. ఇది లాస్ట్లో వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కదండి. చక్కగా ఇది కూడా వేసేసుకుని కలిపేసుకుని, ఇంకా నెయ్యి ఉంటే ఇంకొక స్పూన్ నెయ్యి వేసి తిప్పారంటే సూపర్ అంటే సూపర్ డిష్ రెడీ అయిపోద్దండి. మీ డిష్లో ఇది మీకు చేసుకున్నారంటే ఒకసారి ఫేవరెట్ డిష్ అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. ఇలాగ ఈ టైంలో దింపేసుకున్నాం అనుకోండి మనం, ఇంకా కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడిపోద్ది. కానీ నెయ్యి ఎక్కువ వేయడం వల్ల అంత రాయిలాగా ఏమైపోదండి, మనకి తినడానికి బాగుండేలానే ఉంటుంది. కానీ పాలు పోయడం మర్చిపోకండి. పాలు పోయడం వల్ల ఈ మ్యాంగోకి పాలకి మరింత టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది. నేను బౌల్లోకి డిష్ అవుట్ చేసుకున్నానండి. ఎంత స్మూత్గా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుంది, అంత స్మూత్గా వచ్చిందండి. పాలు అంటే కమ్మదనం కదా, ఆ పాలు కమ్మదనానికి నాకు చెప్పడానికి రావట్లేదు. ఆ మ్యాంగో ట్యాంగీనెస్, అక్కడక్కడ పుల్లపుదనం, తీపిదనం రెండు కలిసి ఏమా టేస్ట్ ఉందండి. నేను ఒక్క స్పూన్ అలా నోట్లో వేసుకుంటే నాకైతే తినే కొద్దీ తినాలనిపించింది. కానీ నేను ఒకరిదాన్నే తినేస్తే కుదరదు కదా, మీరు దిష్టి పెట్టేస్తారండి, ఇంట్లో అందరికీ పెట్టాలి కదా. ఊరికేలేండి, జోక్ చేశానండి. అంత నేను మాత్రం తినేయగలను ఏంటండి బాబు. చూసానండి టేస్టు, డ్రై ఫ్రూట్స్ తగులుతూ అక్కడక్కడ పుల్ల పుల్లగా తీయ తీయగా సూపర్ ఉందండి. మీరు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళండి వెళ్ళండి గబుక్కుని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. చక్కగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి డిషెస్, మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకేటండి, బాయ్ అండి.